హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి తాడికొండ మండలమైన పాములపాడులో అండి రెండు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నాం అండి. రెండు కూడా అండి మనకి bank ఆక్షన్లో అయితే వస్తుంది. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయి అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ రెండు properties గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చండి, ఇది మనకి ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి పాములపాడు అండి, తాడికొండ మండలం. ఇది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఇది మీరు చూడొచ్చు. ఇక్కడ రెండు properties అయితే మనకి ఉన్నాయండి సేల్కి. ఒకటి వచ్చేసి 2 ఎకరాలండి, 2 ఎకరాల ల్యాండ్ ఒకటి ఉందండి. ఇంకోటి వచ్చేసి ఎకరా 69 సెంట్లు ఉందండి, ఎకరా 69.5 సెంట్లు అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ సర్కార్ డొంక వస్తుందండి. మీరు వీడియోలో చూడొచ్చండి, రెండు properties ఇదే ఏరియాలో ఉన్నాయండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి మనకి. ఈ రెండు కూడా అండి bank auction properties అండి. మీరు చూడొచ్చు, 2 ఎకరాలు ఒకటి అండి, ఇంకోటి వచ్చేసి ఎకరా 69.5 సెంట్లు అండి. ఎంత కూడా అండి ప్లాట్లు ఉన్నాయండి, ఏరియా చూడొచ్చు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇన్వెస్ట్మెంట్కి మంచి అవకాశం అండి ఇది, ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వస్తేనండి, 2 ఎకరాల ల్యాండ్ వచ్చేసండి 1,35,00,000 అండి. 2 ఎకరాల ల్యాండ్ వచ్చేసి. అలాగే ఎకరా 69 సెంట్లు వచ్చేసండి 1,15,00,000 అండి. మీ ప్రైజులు చూడవచ్చు. సో మీలో ఎవరికైనా properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. సో ఇవన్నీ కూడా bank auction properties కాబట్టి అండి మనకి ఎక్కువ టైం లేదండి. LAST DATE వచ్చేసి ఈ నెల 29 తారీఖు అండి, జనవరి. సో వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు, విజిటింగ్లు అన్నీ కూడా చేయిస్తామండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఫ్యూచర్లో మీరు పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.